ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపతయే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. గజాననాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందాగ్రజాయ నమః. మూషిక వాహనాయ నమః. మోదకహస్తాయ నమః. చామరకర్ణాయ నమః. విలంబితసూత్రాయ నమః. వామన రూపాయ నమః. ఈశ్వరపుత్రాయ నమః. వరసిద్ధి వినాయకాయ నమః. బ్రహ్మనిష్టాయ నమః. కిందికి ఆగదేశం. సరే. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. టెంకాయ కొట్టండి.
వనస్పతి నరసింహ నరసింహ.
రాజాకి నారికేల ఫల నైవేద్యం సమర్పయామి. సమస్త రాజోపచార యుక్తోపచార పూజాం సమర్పయామి. అనయా పూజయా నైవేద్యేన చ భగవాన్ సర్వదేవాత్మక శ్రీ మహాగణాధిపతి దేవతా సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. విఘ్నేశ్వర ప్రసాదం. ఒక రెండు పూలు తీసుకొని కళ్ళ కట్టుకొని తలలో పెట్టుకోండి. విఘ్నేశ్వర ప్రసాదం శిరసా గృహ్ణామి. కర్పూరం వెలిగించండి.
ఆర్తి ప్లేట్ శివ ప్లేట్ ఉంది చూడ అడుగు.
ఓం ఒక గంట తీసుకోండి. ఓం మంగళం సుముఖో దేవా మంగళం కకువాహన మంగళం విఘ్నరాజాయ మంగళం స్కంద పూర్వజ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురు మే దేవ సర్వ కార్యార్థ సిద్ధయే. బోలో విఘ్నేశ్వర మహారాజ కీ జై. అందరికీ కూడా రెండు అక్షంతలు పెట్టాయి.
అటు పెట్టినా అటు పెట్టి అటు పెట్టి.
రెండు అక్షంతలు ఓంకారం పెట్టు. ఓం ఓంకారాయ నమః. ఓం ఓంకార ధ్వజ దేవతాయై నమః. ఓం ప్రణవ పతాకాయ నమః. ఓం శిస్వరూపాయ నమః. ఓం కాషాయ కేతనాయ నమః. హరి ఓం. అక్షంతలు ఉన్నాయి అందరి దగ్గర? ఒకసారి మూడు సార్లు ఓంకారం చెప్పి అందరు కూడా పూలు అక్షంతలు పతాకం వైపునే వేద్దాం. ఓం బలో ఓంకార పతాకాకి, సమస్త దేవతలకి, రాజా రామచంద్ర భగవానకి, హరి నమ పార్వతీపతే, హర హర మహాదేవ, సద్గురు మహారాజకి. అనుకున్న కార్యానికి మును ముందుగా.